హలో అండి, ఎలాంటి పప్పు నానబెట్టకుండా ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో చేసుకునే ఇడ్లీ ఇది ఏమి ఇడ్లీనో తెలుసా? మిగిలిన అన్నంతో ఇడ్లీ నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. మరి మిగిలిన అన్నము పచ్చి కొబ్బరితో ఇడ్లీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా ఈజీ, ఇన్స్టెంట్గా పది నిమిషాల్లో చేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? మిగిలిన అన్నంతో పచ్చి కొబ్బరితో అయితే ఇడ్లీ చేయబోతున్నాను. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. మరి మిగిలిన అన్నం పచ్చి కొబ్బరితో ఇడ్లీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఎలాంటి మినప్పప్పు లేకుండా ఇన్స్టెంట్గా చేసుకునే ఇడ్లీ అండి. మిగిలిన అన్నంతో పచ్చి కొబ్బరితో అయితే చేసుకోబోతున్నాను. నాకు నైట్ మిగిలింది అన్నం వచ్చేసి నేను మార్నింగ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ముందుగా అయితే మనం ఇడ్లీ రవ్వనైతే తీసుకుందాము. ఇప్పుడు ముందుగా ఒక బౌల్ అయితే తీసేసుకొని ఇక్కడ వచ్చేసి నేను ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మీరు ఇదే ప్లేస్లో బొంబాయి రవ్వ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ రవ్వ తీసుకున్నాను అనమాట. ఒక కప్పు అన్నానికి ఒక కప్పు ఇడ్లీ రవ్వ అయితే తీసుకోవచ్చు అండి. ఒక కప్పు ముందుగా అయితే మనం నానబెట్టేసుకుందాం కొద్దిసేపు. ఇలా వాటర్ వేసేసుకొని ఒక రెండు సార్లు కడిగేసుకొని మనం మిక్సీ పట్టుకునే లోపు కొద్దిసేపు నీళ్ళు వేసుకొని పెట్టుకుంటే కొంచెం రవ్వ అనేది నానుతుంది. ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకొని మళ్ళీ కొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం దీన్ని. నెక్స్ట్ ఇంకో బౌల్ అయితే తీసేసుకొని మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఇడ్లీ రవ్వని అదే కప్పుతో ఒక కప్పు మీ అన్నం అయితే వేసుకోవాలి అండి. అది మీరు వెంటనే చేసుకున్నదైనా చల్లారిన తర్వాత వేసుకోవచ్చు, లేదా మిగిలిన దాంతో చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఒక కప్పు అయితే వేసుకున్నాను నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి అన్నం అయితే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పచ్చి కొబ్బరి ఉంది కదండి, పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాం కదా. పచ్చి కొబ్బరి నేనైతే బ్రౌన్ పాట్ అయితే అంతగా లేదని చెప్పేసి తీసుకోలేదనమాట. మీరు కావాలంటే బ్రౌన్ పాట్ అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని తురుముకుందాం మనము. ఇలా తురిమేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుని చూడండి. ఒక కప్పు అన్నానికి, ఒక కప్పు ఇడ్లీ రవ్వకి, ఒక కప్పు కొబ్బరి తురుమునైతే వేసుకుంటున్నా నేను. ఈ అన్నంలోకే వేసేసుకుందాము. ఇక్కడ నేను వచ్చేసి ఇంకా పెరుగు అయితే హాఫ్ కప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు రవ్వకి, ఒక కప్పు పచ్చి కొబ్బరికి అయితే. ఇప్పుడు ఇందులోకే వేసుకుందాము. మీరు కావాలంటే ఒక కప్పు అయినా తీసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, ఏం కాదు. కరెక్ట్ ఒక కప్పు, మరి ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం అంటే కొంచెం పావు కప్పు నీళ్ళు అయితే వేసిన చూడండి. ఇలా ఈ విధంగా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా తిని బోర్ కొట్టింటుంది కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా ఇడ్లీ కూడా మనకు రెడీ అయిపోతుంది. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న దాన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం.
ఇంకా మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఏమీ వేసుకోకుండా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాం. చూసారు కదా, మనకి నీళ్ళు అవసరం పట్టదు, పావు కప్పు నీళ్ళు అయితే సరిపోతుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం ఇడ్లీ రవ్వను అయితే నానబెట్టేసుకున్నాం కదా కొద్దిసేపు. ఇదైతే ఇంకా వాటర్ అంతా కూడా వంపేసుకొని ఇలా నీళ్ళన్నీ కూడా వంపేసుకున్న తర్వాత ఇలా నీళ్ళన్నీ తీసేసుకోవాలండి రవ్వలో మనము. ఇలా కన్నెగా పిండేసుకొని ఇప్పుడు ఇందులోకి అయితే వేసుకోవాలి మనము. నీళ్ళు అనేది అస్సలు ఉండకూడదు. ఇలా అంతా కూడా పిండేసుకొని ఈ రవ్వను వచ్చేసి మనం ఇందులోకి వేసుకోవాలి. ఇలా రవ్వనంతా కూడా నీళ్ళంతా వేసుకొని పిండేసుకున్నాక చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మీరు అసలు నీళ్ళు అనేది ఇంకా వేసుకోకూడదు చూడండి. ఒకవేళ మీకు అవసరం అనిపిస్తే వేసుకోవాలి, కానీ మనకి ఒక హాఫ్ కప్పు పెరుగు, పావు కప్పు నీళ్ళు అయితే సరిపోతాయి. ఇలా ఈ విధంగా బాగా చేతితో బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం అంటే కొంచెం నీళ్ళు వేస్తున్నాను, ఎక్కువ వద్దు. ఇలా వేసుకొని మళ్ళీ కొంచెం కలిపేసుకుందాము. సేమ్ మనం ఇడ్లీ బ్యాటర్ ఎలా ఉండాలో అలా ఉండాలి చూడండి. చూసారు కదా, మనకి పిండి వచ్చేసి ఈ విధంగా ఉండాలి, ఇడ్లీ పిండిలాగా. ఇప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని పక్కనైతే పెట్టేసుకుందాము. ఈలోపు చట్నీ చేసుకుందాం. ఇంకా ఇంకా మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు చట్నీ అయితే చేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీ కోసం అయితే ముందుగా పల్లీలు అయితే వేయించుకుందాము. ఇంకా ఎప్పట్లాగే చేసిన చట్నీ ఏదైనా బాగుంటుంది, మీ ఇష్టం అండి. చట్నీ వచ్చేసి ఇక్కడ పల్లీలు అయితే సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన పల్లీల్ని ఇంకా ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒక కడాయి పెట్టేసుకొని కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే కొద్దిగా ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది వేసేసుకొని మగ్గించుకుందాము. ఇలా కొంచెం చింతపండు కూడా వేసేసుకొని మగ్గించుకుందాం. మరి చల్లారిన తర్వాత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇంకా మనం వేయించుకున్న పల్లీలు అలాగే కొన్ని పప్పులు వేసేసుకొని మిక్సీ జార్లోకి ఇంకా పచ్చిమిర్చి అలాగే రుచికి సరిపడినంత ఉప్పు నీళ్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి చూడండి. ఇంకా ఈ విధంగా నీ నీళ్ళు సరిపడిన నీళ్ళు వేసుకొని ఇంకా తర్వాత పెట్టేసుకోవాలి చూడండి. మిక్సీ పట్టేసుకొని తర్వాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ఈ లోపు మనకు హాఫ్ అన్ అవర్ అయితే అయ్యిందనమాట. ఇంకా ఇడ్లీకి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి మనకి చట్నీ కూడా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనకు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ అంతా వంట సోడా వేసుకోవాలి. ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కొంచెము వంట సోడా అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. చూసారు కదా, మనకి బ్యాటర్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీ ప్లేట్స్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇంక ఇడ్లీ ప్లేట్స్ అయితే తీసేసుకొని కొంచెం ఆయిల్ అనేది ఇలా అప్లై చేసేసుకుందాము. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఇలా ఈ విధంగా. ఇంకా ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇంకా అలాగే ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వేసేసుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా అన్నంతో ఒక్కసారి ఇలా అన్నం పచ్చి కొబ్బరి ఉంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్యాప్ చేసేసుకుందాము. ఇంకా మీకు ఎన్ని ప్లేట్స్ అయితే అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి చూడండి. ఇలా ఒక్కసారి ట్యాప్ చేసేసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా అన్నీ కూడా ఇంకా స్టాండ్లో పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా అన్ని స్టాండ్లో పెట్టేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర తీసేసుకొని ఇలా నీళ్లు మరిగే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని అయితే పెట్టేసుకుందాం. ఒక పన్నెండు నిమిషాలు వచ్చేసి ఇడ్లీని ఉడికించుకుందామండి. మూత పెట్టేసుకొని పన్నెండు నిమిషాల తర్వాత అయితే చూద్దాం. ఇంకా ఇప్పుడు చూడండి, మనకి పన్నెండు నిమిషాల తర్వాత అయితే మనకి ఇడ్లీ అయితే ఇట్లా చేతికి అయితే తగలడం లేదు కదా. ఇప్పుడు మనం ఇంకా ఇడ్లీని అయితే తీసేసుకుందాము. చాలా అంటే చాలా ఈజీగా వస్తాయి. చూసారు కదా ఎంత చాలా బాగా వస్తున్నాయో. ఇంకా ఇలాగే అన్ని ఇడ్లీలు కూడా తీసేసుకోవాలి చూడండి. ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో, చాలా అంటే చాలా బాగున్నాయి మెత్తగా. ఇంకా అన్ని ఇడ్లీలు కూడా ఇలాగే తీసేసుకుందాము. చూసారు కదా ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో ఇడ్లీ అయితే మనకి రెడీ అయిపోయింది. చూసారా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంది. చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తాను. ఇంకా ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పేస్తానండి. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగుంది.
చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా ఉన్నాయి. సూపర్ ఉన్నాయి. ఒకసారి మీరు మీరు కూడా అన్నం మిగిలితే ఒకసారి పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో నుండి చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలిన అన్నం పచ్చి కొబ్బరితో ఇడ్లీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.